మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో ప్రధాన పార్టీల నేతల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా మాటలు యుద్ధాలు జరుగుతున్నాయి. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో ఎలాగైనా గెలవాలని ప్రధాన పార్టీలు భారీ ఎత్తున వ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. ఈ క్రమంలో రకరకాల కార్యక్రమాలతో ప్రజల మధ్య తిరుగుతూ విస్తృత పర్యటనలు చేపడుతున్నారు. ఇదే సమయంలో పొత్తులు మరియు అభ్యర్థుల ఖరారు విషయాలలో నేతలు చాలా సీరియస్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదిలా ఉంటే అధికారంలో ఉన్న YCP మంత్రులు విపక్షాలపై భారీ ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. తాజాగా YCP మంత్రి Merugu Nagarjuna ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత Chandrababu పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాష్ట్రంలో పేదల కోసం YCP ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే టీడీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో సంక్షేమ పథకాలపై చర్చలకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. Chandrababu వయసు మీద పడటంతో మానసిక స్థితి బాగా లేదని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపై దాడులు జరిగాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీలు జడ్జీలుగా పనికిరారని Chandrababu ఆనాడు కామెంట్లు చేసినట్లు మంత్రి Merugu Nagarjuna సంచలన ఆరోపణలు చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.